కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా నే నిచట కుశలమే. ఊహలన్నీ పాటలే కనుల తోటలో, తొలి కలల కవితలే మాట మాటలో. ఓహో కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసి గుండెల్లో గాయమేమో చల్లంగా మానిపోయే మాయ చేసే ఆ మాయే ప్రేమాయే. ఎంత గాయమైన గాని నా మేనికేమి కాదు, పువ్వు సోకి నీ సోకు కందేనే. వెలికి రాని వెర్రి ప్రేమ కన్నీటి ధారలోన కరుగుతున్నది. మనుషులెరుగలేరు మామూలు ప్రేమ కాదు, అగ్ని కంటే స్వచ్ఛమైనది.
మమకారమే ఈ లాలి పాటగా రాసేది హృదయమా. ఉమాదేవిగా శివుని అర్ధభాగమై నాలోన నిలువుమా. శుభలాలి లాలి జో లాలి లాలి జో ఉమాదేవి.
కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయం.
కష్టమైనా సరే ఇష్టమైన పనే చేయండి. మీ పని ఆటలా ఉండాలి. అలా ఉంటే ఖాళీ దొరికితే ఆడుకోవడానికి వెళ్ళిపోతాం. మన వర్క్ ప్లేస్ మన ప్లే గ్రౌండ్ అయిపోవాలి. Work is worship. దేవుడి మీద ఉన్న ప్రేమను కూడా దీని మీద పెట్టేయండి. మన పనే మన మెడిటేషన్. ఏం చేసినా జాయ్ఫుల్గా చేస్తే you become spiritual and creative. నీకు ఇష్టమైన పని ఏంటో తెలుసుకో, తర్వాత దాన్ని మతంలో మార్చేయి.